హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి సింప్లీ రాధిక వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వీడియో ఏంటంటే ఉగాది పండగకి ఇల్లంతా క్లీనింగ్ అయితే చేశానన్నమాట. పండగకి ఇంకా బండలు అయితే అన్నీ కడిగేశాను. ఇంకా మార్నింగే కడిగేస్తే ఇంకా అంతా ఈవినింగ్ మళ్ళీ అంత ఇదైపోతుంది అనేసి నేను ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బండలు అన్నీ అయితే కడిగేసాను అనమాట. చూడండి, ఇంక ఇక్కడ సైడ్ ఇంకా అంత నీట్గా అంతా కడిగేసాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ముందర కూడా ఇక్కడ అంతా కడిగేసాను అనమాట. ఇంకా కడిగేది అయితే చూపించలేదు, కడిగిన తర్వాత అంత వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా చూడండి ఎంత నీట్గా కడిగేసుకున్నానో కదా, చాలా అంటే చాలా నీట్గా ఉందనమాట. కడిగినప్పుడు మటుకు బాగా ఉంటుంది అనమాట. ఇంకా మిటికెన్లు కూడా ఇంకా పైనుంచి నేనే కడిగాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఏదైనా కూడా వీడియో చూసేటప్పుడు లాస్ట్ ఎండ్ వరకు చూస్తేనే ఏదైనా కూడా మనకి అర్థమయ్యేది. ఇంకా కొంచెం చూసి ఇంకా ఎండ్ చేసేస్తే అది అర్థం అవ్వదనమాట. ఏదైనా కూడా వీడియో అంతా పూర్తిగా చూస్తేనే ఏదైనా కూడా అర్థమవుతుంది. అలానే మీరు కూడా ఎండ్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. అలానే ఇంకా మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మిటికెన్లు కింద ముందర అయితే అంత క్లీన్ చేశాను అనమాట. ఇక్కడ అంతా చూడండి, ఇంకా అందరైతే ఇంకా ఇల్లు అయితే క్లీన్ అయితే చేసేసుకున్నారనమాట. ఇంకా బయట వాటర్ అలా పెట్టేసుకున్నారు. ఇంకా నేను కూడా అంత ఇంకా ఏమంటే ఇక్కడ అంత రోడ్డు సరిగ్గా లేదనమాట. ఇంకా ఇంక ఇక్కడ కూడా అంత నీట్గా అయితే ఇలా కడిగేసుకున్నాను అనమాట. ఇంకా చూడండి, చెట్లు బాగా పెట్టుకున్నాను కదా, అంటే ఇంకా మనకు ప్లేస్ ఎక్కువ లేదనమాట, కొంచెం ఉంది. ఉన్నిన వాటిలోనే ఏదో అలా చెట్లు అయితే పెట్టేసుకున్నాను. నాకు ఈ చెట్లు బాగా పెంచాలంటే చాలా అంటే చాలా ఇష్టం, కానీ ప్లేస్ అయితే లేదనమాట. ఇంకా ఇదంతా అయితే ఇంకా నీట్గా అయితే కడిగేసాను. ఇంకా పండగ అంటే ఇంకా ఇంట్లో పని అయితే చాలా ఉంటుంది. బ్యాడ్లకి ఏంటంటే ఇంకా నైటు నేను ఇంకా మామూలుగా అయితే ఇంకా పదకొండు ఆ టైంలో అయితే అలికేసుకుంటానమాట. వర్షం వస్తుందన్నమాట, ఇంకా చినుకులు పడుతున్నాయి, అయ్యో వర్షం వస్తుంది అలుకుతాను అలకలేనే అనేసి అనిపించింది. ఇంకా సరే అంత లోపల ఇంకా సరుకులు అయితే ఇంకా మా ఆయన ఇంకా తెచ్చాడనమాట కొన్ని. ఇంకా పండగకి ఏమేమి కావడతాయో కొద్దిగా తెచ్చేసుకున్నాము, ఎక్కువైతే తెచ్చేసుకోలేదు. ఇంకా ఏమేమి అవసరం పడితే ఒక్కటే తెచ్చాడు. ఇంకా బట్టలకైతే ఇంకా ఆయిల్ బట్టలు ఎక్కువ పడతాయి కదా, ఇంకా ఆయిల్ అయితే ఇంకా అవి రెండు ప్యాకెట్లు తెచ్చాడు. ఇంకా గోధుమ పిండి, శనగబ్యాళ్ళు, బెల్లము, ఆకులు, ఇంకా నిమ్మకాయలు, ఇంక ఇవైతే తెచ్చాడు అనమాట. ఇంకా ఆయిల్ ప్యాకెట్ ఒకటి అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా చూపిస్తున్నా, ఎందుకు నేను నిమ్మకాయలు తెచ్చినాను, నేను మా మమ్మీతో కామెడీ చేస్తున్నాను అనమాట. ఏదో ఒకటి కామెడీ చేయండి అంటూ ఇంక ఉండలేమన్నమాట, ఇంక ఏదో ఒకటి ఇంకా అనాల్సిందే.
ఏదో తక్కువైందే అని ఆలోచన చేస్తున్నాను. ఇస్తరాకులో ఏదో అన్నాను, మా పాప అయితే అక్కడ పెట్టేస్తాను అనేసి అని అంటుంది. ఇంకా మళ్ళీ అవైతే ఇంకా రిటర్న్ మళ్ళీ ఇంకా పెట్టేస్తున్నాము. ఇంకా అవైతే తెచ్చేసుకున్నాము. ఇంకా మళ్ళీ ఇంకా సరుకులు అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లో అయితే నేను ఇంకా బండలన్నీ నీట్గా కడిగేసుకున్నాను అనమాట. బండలు కూడా నైట్ టైమ్సే కడిగేసినాను. ఇక్కడంతా క్లీన్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకెందుకంటే పిల్లలు ఎంత మనం మార్నింగ్ కడిగేసుకున్నా కూడా మళ్ళీ అయినా గలీజ్ చేస్తారనేసి నేను ఈవినింగ్ టైంలోనే పని అంతా పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా బెడ్రూమ్లో అయితే ఇంక ఇదంతా నీట్గా క్లీన్ అయితే ఇలా చేసేసుకున్నాను అనమాట. ఏదన్నా కూడా ఇంకా ఇండ్లు నీట్గా అప్పుడు మనం క్లీన్ చేసినప్పుడే బాగా నీట్గా కనపడిస్తుంది, మళ్ళీ నెక్స్ట్ డేలో ఉండదనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి కిచెన్లో అనమాట. ఇంకా కిచెన్లో చూడండి ఎన్ని సామాన్లు అంటే అన్ని సామాన్లు పడినాయి అనమాట. అవన్నీ ఇంకా తోమేసి నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్కి లేవంగానే ఫ్రెష్గా బాగుంటుంది కిచెన్లోకి వస్తాను అన్నట్టు నైటే ఎంత పండగలు వస్తే మటుకు ఎంత అది పన్నెండు అవని ఇంకా నైట్ అయితే నేను ఇంకా పని అయిపోయే వరకు అంతా చేసుకుంటూనే ఉంటాను నైట్ టైమ్స్ అయినా కూడాను. ఇంకా అవన్నీ సామాన్లు అన్నీ అలా నీట్గా కడిగేసి ఇంక గ్యాస్ అంతా నీట్గా కడిగేసి కిచెన్ అంతా నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కిచెన్లో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా నైట్ అయితే పదకొండు అవుతుంది టైం అయితే. భయం వేస్తుంది, ఓ పక్క అయితే కుక్కలు మురుగుతున్నాయి విపరీతంగా, అసలు ఒకరు లేరు బయట. నేనేమో ఇంకా ముగ్గు వేసుకుంటున్నా, ఇంకా మళ్ళీ ప్రొద్దున్నే ఇంకా అవి పనులు అవి అన్నీ ఉంటాయి, మళ్ళీ లేట్ అవుతుంది అనేసి నేను ఇంకా నైటే ఇంకంత ప్యాడ్ అయితే అదే కలర్ పొడి అయితే అలికేసుకున్నాను అనమాట. ఇంక ముగ్గు కూడా పెట్టేసుకుంటున్నా పెట్టేసు పెట్టేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ మా మామనైతే ఇంక పిలిచాను అనమాట. ఇంకా నాకు చాలా భయం వేస్తుంది నువ్వు రా అనేసి పిలిచాను అనమాట. ఇంకొచ్చి అక్కడ కూర్చొని ఇంకా వీడియో ఇంకా తీస్తున్నాడు అనమాట. ఎప్పుడెప్పుడు అయిపోతుంది ఆ ముగ్గు, ఎప్పుడెప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోదామా అన్నట్టు అంత భయం భయం బీక్ బీక్ అని అనింది. ఇంకా నైట్ అయింది కాబట్టి ఎంతైనా భయమే కదా. ఇంకా ముగ్గు అయితే ఇంకా అలా పెట్టేసుకుంటున్నాను. ఉగాది పండగకి అయితే ఇంకా ఇల్లంతా క్లీనింగ్ అంతా ఇలా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా చూడండి ఇంకా ముగ్గు ఏదో వచ్చిన విధంగా ఇంకా ముగ్గు అయితే వేసేస్తున్నాను. అంటే ఇంతకుముందు బాగా వేసేదాన్ని ముగ్గులు కూడా, ముగ్గుల పోటీలో కూడా ప్రైజ్ వచ్చాయన్నమాట నాకు. ఇంకా ఏదైనా కూడా అలానే వేస్తూ ఉంటే ఇంకా అలానే ఇంక వస్తూ ఉంటాయి. ఇంకా పట్టించుకుంటే ఇంకా ఒక బుక్కి వేసి పెట్టుకోయింటనమాట. బుక్ నిండా పెద్ద పెద్ద ముగ్గులన్నీ వేసి పెట్టుకోయింటి. ఆ ముగ్గుల బుక్ కూడా ఎక్కడో వెళ్ళిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.